బెదిరింపులకు పాల్పడుతున్న వారి నుండి రక్షించండి. మణికొండలోని తమ ఇంటి వద్దకొచ్చి బెదిరింపులకు గురి చేస్తున్న వ్యక్తుల నుంచి తన కుటుంబాన్ని రక్షించాలంటూ బాధితురాలు శ్రీ లక్ష్మి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తన తనయుడు ప్రణయ్ విష్ణుతో కలిసి ఆమె మాట్లాడుతూ తన భర్త ఎన్ అశోక్ ఇంటెలిజెన్స్ విభాగంలో డ్రైవర్ గా పనిచేస్తున్నారన్నారు. గతంలో చిట్టీల వ్యాపారం చేసిన సమయంలో తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చివేయడం జరిగిందన్నారు. అప్పు తీర్చినప్పటికీ ఇటుకపల్లి వెంకటేష్, మల్లికార్జున్ ప్రసాద్, భాగ్య, సత్య, శిరీష ఇంటి వద్దకు వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో రెండుసార్లు ఫిర్యాదు చేసిన స్పందన లేకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఏ విషయమైనా కోర్టు ద్వారా పరిష్కరించుకోవాలని, అయితే ఇంటి వద్దకు వచ్చి వేధింపులు ఆపేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
కరెక్ట్ అండి. ఏదన్నా ఉంటే మేము నిజంగా వాళ్ళ తప్పు లేకపోతే మాతో పాటు వాళ్ళు పోలీస్ స్టేషన్కి రావాలి, కోర్టుకు రావాలి, వాళ్ళే న్యాయం చెప్తారు కదా. మాకు ప్రభుత్వం మీద, వ్యవస్థ మీద మంచి నమ్మకం ఉంది, మాకు న్యాయం చేస్తారని చెప్పి. వాళ్ళు కూడా అట్లనే ఉండాలి కదా. అన్యాయంగా మా మీద దాడికి రావడము, మా పిల్లల మీద దౌర్జన్యం చేయడము, మేము బయట తిరగలేకపోతున్నాం వీళ్ళ వల్ల. అసలు అమౌంట్ అసలు ఇది పెద్ద అమౌంటే కాదు ఇవ్వాల్సింది. నేను అతనికి 2,70,000కు గాను 8,50,000కు నోటీస్ పంపించాడు. భాగ్య అనే ఆమెకి నేను అసలు ఒక్క రూపాయి ఇచ్చేదే లేదు. ఆమె అతని మాటలు విని ఫేక్ మాకు ముందు అమౌంట్ కట్టిన పేపర్ ఇవ్వకుండా ఆ పేపర్ చూపెట్టి ఎలిగేషన్ చేస్తూ ఉంది. సత్య అనే వాళ్ళకి నేను 75,000 ఇవ్వాలి. ఆల్రెడీ అది పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఆ తర్వాత నెలకు 5,000 కడతాను ఒప్పుకున్నాము, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఆ ప్రొద్దున వరకు అతనితో చేరి వాళ్ళందరూ మీడియాని తీసుకొచ్చి ఇట్లా చేస్తూ ఉన్నారు సార్. అది ఎంతవరకు కరెక్టో మీరే కొంచెం చేసి మాకు న్యాయం చేయండి.
లేని ఫాల్స్ అలిగేషన్స్ పెట్టి మమ్మల్ని డిఫేమ్ చేయాలని చూశారు. మా ఫాదర్ అసలుకి దీనికి ఎటువంటి సంబంధం లేదండి. మా ఫాదర్ అయినా వాళ్ళ ఇంట్రెస్ట్ డబ్బుల కోసం ఇలా వీళ్ళ ఫాదర్ని లాగితే వాట్సాప్ డీపీ తీసుకున్నారు. వాట్సాప్ డీపీ మా డాడీ రేవంత్ రెడ్డి సార్, అదే సార్ దగ్గరది తీసుకొని వాట్సాప్ డీపీ తీసుకొని అదే వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ డబ్బులు ఇలాగైనా ఇస్తారని చెప్పి మీడియా వాళ్ళని పిలిచి అందరిని పిలిచి చేస్తున్నారు. ఇంకో సత్య అనే ఆమె కూతురు ఇట్లా మీడియాలో పనిచేసి మీడియా అనే వాళ్ళతో కనెక్షన్స్ ఉంది, ఆమె ఇలా చేస్తా అన్న వీళ్ళు డబ్బులు ఇస్తారు అని చెప్పి ఇలా మా మీద ఫాల్స్ అలిగేషన్స్ పెట్టి లేని నిందలు వేస్తున్నారండి. టు బీ హానెస్ట్ చెప్తున్నా, ఏమైనా ఉంటే వాళ్ళని కూడా లీగల్గానే ప్రొసీడ్ అవ్వమనండి. ప్రూఫ్స్ ఏమైనా ఉంటే తీసుకొని రమ్మని చెప్పండి. ఏం ప్రూఫ్స్ ఉన్నా మేము దానికి సరెండర్ అవుతాం. కోర్టుకి, మీడియాకి, పోలీస్ వాళ్ళందరికీ మేము రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు ఎలా అంటే వాళ్ళతో కోఆపరేట్ చేసి వర్క్ చేస్తాం. మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. వాళ్ళని ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయి మా మీద, మా ఫాదర్ ఇలా చేశారు, మా మదర్ ఇలా చేశారంటే ప్రూఫ్స్ చూపించమనండి.
చిట్టీల బిజినెస్ అని లేని ఎలిగేషన్స్ పెడతారు.
వాళ్ళు ఎక్కడి వరకు వెళ్తే అక్కడి వరకు వెళ్తాం. మేము దీని మీద పోరాడుతూనే ఉంటాం. మా మిస్టేక్ లేదు, మాకు న్యాయం జరగాలి.